Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. సో ఈరోజైతే గేదెలు కట్టేయడం చాలా లేట్ అయిపోయింది. ఫుల్ వర్షం పడింది అనమాట. సడన్గా వచ్చింది. మార్నింగ్ టైంలో ఎండగొట్టింది ఇందాకడ దాకా, అంటే మరి అంత ఎండగొట్టలేదు. 3కి 2కి ఆ టైంకి అయితే కొంచెం ఎండగొట్టింది బాగానే. సో మార్నింగ్ అయితే కొంచెం చల్లగానే ఉండే అనమాట. సో వర్షం రాదు అనేసి అనుకున్నాను. సడన్గా టప్పటప్పన కురిసింది. ఇక చాలా లేట్ అయిపోయింది, 6:30 అయిపోతుంది. అందుకే ఇక త్వరగా త్వరగా వీటిని బయట కట్టేద్దాం అన్నట్టు వచ్చాను అనమాట. మొత్తం బురద బురద ఉంది. కొంచెం అయితే క్లీన్ చేసేసాను, ఇంకొంచెం ఉందన్నమాట. ఇదంతా క్లీన్ చేసేస్తే అయిపోతుంది. వాటిని అయితే బయట అయితే కట్టేసానండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు నాకు టాస్క్ ఇదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడు కొంచెం అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు క్లీన్ చేస్తేనే రేపు మార్నింగ్కి వాటిని లోపల కట్టేయడానికి ఉంటుంది, లేకపోతే ఇలాగే బురద ఉంటుంది. మా అమ్మ ఇందాక చేను దగ్గర నుండి వచ్చి ఫుల్ తిట్టిందనమాట. మనం ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తాం కదా, అలా సైలెంట్గా కూర్చొని ఉన్నా. మా నాన్న ఏమో అమ్మ తిడతా ఉంటే వినిపించట్లేదా అనేసి అంటే నాకు వినిపించట్లేదు అనేసి అన్నాను అనమాట. అదేం లేదులే, కానీ ఇది ఇప్పుడు క్లీన్ చేయకపోతే బురద ఉంటుంది. మార్నింగ్ మళ్ళీ వాటిని కట్టేయడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. మా ఇంటి వెనక వాళ్ళు జాడు పోసారు మొన్న, ఎలా మొలిచిందో ఏమో. మేము కూడా వర్షానికి ముందు పోసింటే బాగుండునేమో అనిపించింది. ఇదిగోండి బాగానే మొలిచింది. ఇదిగోండి మంచిగా మొలిచింది. ఇటేమో పత్తి వేశారు. మా ఇంటి వెనక సూపర్ ఉంటుంది వర్షాకాలం, చలికాలం అయితే మామూలుగా ఉండదు. ఎండాకాలం కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే చల్లటి గాలి వస్తుంది కాబట్టి ఎండాకాలం కూడా సూపర్ ఉంటుంది అన్నమాట. చూడండి ప్రశాంతంగా ఉంటుంది. సో ఇది సంగతి. మళ్ళీ చినుకులు మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి. వర్షం తగ్గిందనేసే నేను ఇంటెనక్కి వచ్చాను అనమాట, వాటిని కట్టేద్దామని. కానీ మళ్ళీ చినుకులు స్టార్ట్ అయ్యాయి అనమాట. త్వరగా త్వరగా వీటిని కట్టేస్తే నాకు ఒక పని అనేది తగ్గిద్ది, లేకపోతే కనుక మస్తు పని అవుతుంది అనమాట రేపటికి. మా అమ్మాయి మార్నింగ్ నన్ను ఫుట్బాల్ ఆడేస్తుంది, ఏం లేదులే కానీ.
కొన్ని కొన్ని కూరగాయలు వేసాను, అవి మార్నింగ్ చూపిస్తాను. బెండ, బీన్స్, బీర అవి వేసాను అనమాట. సో రేపు మార్నింగ్ చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు టైం లేదు కదా, అందుకనే మార్నింగ్ అయితే చూపిస్తాను అనమాట. సో వీటిని అయితే బయట కట్టాను. మార్నింగ్కి ఏ అవతారంలో ఉంటాయో మార్నింగ్ చూపిస్తాను, ఓకేనా? సో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ నీట్గా మంచిగా ఉన్నాయి అనమాట చూడడానికి. సో మార్నింగ్ అయితే అప్పుడు చూపిస్తాను ఎలా ఉన్నాయో, బయట కట్టేసానుగా. సో ఇది సంగతి. ఈ కోళ్ళకు కూడా టైం అవ్వలేదేమో. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.